karimnagar లో 21వ డివిజన్ వికలాంగుల కాలనీలో గణేష్ నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. కొత్తగా జిల్లా రజక సంఘం అధ్యక్షులుగా ఎన్నికైన రాచకొండ నరేష్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు నరేష్ సేవలు కొనియాడారు. ఈ సందర్భంగా రాచకొండ నరేష్ మాట్లాడుతూ దేవుడి సన్నిధానంలో అన్నదానము సేవలు చేయడం ఆనందంగా ఉందన్నారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఈరోజు అన్నదానం నిర్వహిస్తున్నటువంటి రాచకొండ నరేష్ గారు బీఆర్ఎస్ పార్టీలో యువ నాయకులుగా ప్రత్యేక గుర్తింపు కలదు. వారు అనేక సంవత్సరాలుగా స్థానిక 17 పాత డివిజను, కొత్త 21 డివిజన్లో అనేక పలు సేవా కార్యక్రమాలు ఎప్పుడు చేస్తూ ఉంటారు. వారికి మా పార్టీ అధినాయకత్వం పాటు స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా సహకరించాలి. రాబో రోజుల్లో అత్యున్నత పదవులు అధిరోహించాలని వారి మనస్ఫూర్తిగా ఆ విఘ్నేశ్వరుని ఆధ్వర్యంలో నేను కోరుకుంటా ఉన్నా. వారు ఇలాంటి సేవా కార్యక్రమాలు అనేకంగా చేస్తూ వారికి ఇచ్చినటువంటి ఈ మధ్య రజక సంఘం పెద్దలందరూ కూడా వారిపై పెద్ద బాధ్యత ఉంచి జిల్లా అధ్యక్షునిగా ఉంచడం జరిగింది. దానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబో రోజుల్లో అటు రజక సంఘాన్ని ఇటు బీఆర్ఎస్ పార్టీ ఈ 21 డివిజన్ కూడా రెండింటిని కూడా ముందుకు కొనసాగుతూ అత్యున్నత పదవులను అధిరోహించాలని ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. దీనికి ముఖ్య అతిథిగా మాజీ గ్రంథాలయం చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ అన్న గారు వచ్చి మాకు కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. అన్నకు మా ప్రత్యేకత కృతజ్ఞతలు. అలాగే 21వ డివిజన్ ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురావాలని మా కాలనీ వాసులకు కానీ 21వ డివిజన్ వాసులకు కానీ ప్రత్యేకంగా నేను వాళ్లకు గణేష్ నవరాత్ర ఉత్సవాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.